యూత్ అందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ లేదా ఆర్ఎస్ఎస్, బీజేపీ, విశ్వ హిందూ పరిషత్ ఆ సంబంధించిన వాళ్ళు సార్. ఆ ఏరియాలో చాలా మంది ఉంటారు అక్కడ మాకు. నేను ఆ ఏరియాని అక్కడే పుట్టి, అక్కడే పెరిగి, అక్కడే పెద్దగా అయ్యా. మీరు మొన్న ఆ టెంపుల్ పోయింటారు కదా, ఆ టెంపుల్ అంతా మా పెద్దోళ్ళందరూ చేసిండేది అది. అప్పటి నుంచి మేము ఆర్ఎస్ఎస్లో చాలా మంది ఉన్నారు సార్ మా వాళ్ళు. బీజేపీలో కూడా చాలా మంది ఉన్నారు. మనకి తెలుగుదేశం పార్టీ అంటే మా సకులసాలి సమాజానికి అభిమానం. మీరు ఎప్పుడన్నా ఎలక్షన్ జరిగింది, కౌంటింగ్ అప్పుడు చూడండి, తెలుగుదేశం పార్టీకి సకులసాలి సమాజం ఏరియాలో మెజార్టీ కనబడుతుంది కానీ ఎప్పుడు తక్కువ మెజార్టీ కనబడలేదు. ఇది మీరు విచారణ చేసుకోవచ్చు, మీరు కావాలంటే రికార్డు చూసుకోవచ్చు. ఇది నేను ఘంటాపథంగా చెప్తున్నాను. గత 40 సంవత్సరాల నుంచి నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. 40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ సేవ చేస్తూనే ఉన్నాను. నేను మీనాక్షి నాయుడుకి ఫాలోయర్గానే ఉన్నాను. ఇది వాస్తవం. మా పూర్వీకులు, మా తాత, మా నాయన ఆ టైంలో ఉన్నప్పుడు సకులసాలి సమాజానికి ఒక ఇద్దరు ముగ్గురు పెద్దోళ్ళు ఉండరు సార్. ఏ క్యాండిడేట్ ఉన్నా ఆ ఇంటికి పోయి మాట్లాడి వస్తుండ్రు. అది చాలా పెద్ద గ్యాప్ పడి ఈ రోజు రామనవమి పండుగ రోజు మా సకులసాలి సమాజానికి ఒక క్యాండిడేట్ వచ్చినాడంటే అది మారుతిరావు గర్వకారణం కాదు, మా సకులసాలి సమాజానికి మీరందరూ ఇచ్చినటువంటి గుర్తింపు, అది ఒక సంతోషమైనటువంటి విషయం అని నేను భావిస్తున్నాను. ఈరోజు నేను చెప్పదలుచుకునేది ఏమంటే సార్, మా సకులసాలి సమాజం వాళ్ళు ఎటువంటి భేదభావం లేనోళ్ళు, ఏది డిమాండ్ లేనోళ్ళు. మీరు ఈ నీళ్ళు ఇస్తే నీళ్ళు తాగి కడుపు నింపుకుంటాము, మీరు ఆ జిలేబీ ఇస్తే జిలేబీ తాగుతాము, తింటాము, దాంతోనే కడుపు నింపుకుంటాము. మాకు ప్రత్యేకమైనటువంటి ఏ విధమైనటువంటి కోరికలు ఉండవు. అది కాకుండా మా కోరికలన్నీ సమాజానికి, గుంపుకు సంబంధించిండే ఉంటాయి కానీ ఇండివిజువల్ కోరికలు అనేది ఏది పెట్టుకోము మేము. ఓపెన్ హార్ట్గా ఏదైనా చేయండి, మేము ఓపెన్ హార్ట్గానే చేస్తాం. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి మీనాక్షి నాయుడు అన్నకి మేము అందరూ సపోర్ట్గానే ఉండాము. తెలుగుదేశం పార్టీ గుర్తించి ఏళిగే పాండురంగారావు గారికి ఒకసారి మాకు టికెట్ ఇచ్చిండ్రు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. దురదృష్టవశాత్తు మేము ఆ రోజు ఎన్నిక కాలేదు, ఓడిపోయినాము. అది ప్రీవియస్ టైం అది. ఇప్పుడు వచ్చినటువంటి యువకుల్లో చాలా చైతన్యం వచ్చింది, రాజకీయ చైతన్యం కూడా వచ్చింది. వాళ్ళందరూ ఇండివిజువల్గా పోతుంటారు. ఈరోజు సకులసాలి సమాజానికి గుర్తించి మళ్ళీ మీ యొక్క క్యాండిడేట్ మా ఇంటికి వచ్చి మా సమాజం వాళ్ళతో మాట్లాడుతున్నారంటే మాకెంతో సంతోషదాయకము. కూటమిలో భాగంగా మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం, మీనాక్షి నాయుడు ఆదేశానుసారం, గుర్రు శ్రీకృష్ణమ్మ, భాస్కర్ రెడ్డి, దేవేంద్రప్ప, రామ్, మనకు కావాల్సిన వాళ్ళందరూ ఉన్నారు సార్. వాళ్ళందరూ తరపున వాళ్ళందరి మధ్యలో మేము మీ విజయానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తానని నేను సభాముఖంగా తెలుపుతున్నాను.
నిన్నటిదాకా నేను కర్నూలులో కుటుంబాన్ని ఉన్నాను. ఈరోజు ఆదోనికి షిఫ్ట్ అయ్యి నేను కూడా ఈరోజు ఆదోని వాసిగా ఉంటాను. భవిష్యత్తులో కూడా ఆదోనిలో ఉండి మీలో ఒకటిగా ప్రయాణం చేయబోతా ఉన్నాను. సో ఈ అత్యధికంగా ఉన్నటువంటి సకులసాల సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తులు, విశిష్ట వ్యక్తులు, వీళ్ళందరూ కూడా ఎంతో కాలంగా ఆదోని అభివృద్ధి కోసం కానీ, ఆదోని ప్రజలు అభివృద్ధి కోసం కానీ తీవ్రంగా కృషి చేస్తూ ఉన్నారు, ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ అత్యధికంగా ఉన్నటువంటి సకులసాల సమాజాన్ని చూసుకోవాల్సిన బాధ్యత ఈ పెద్దల మీద అందరి మీద కూడా ఉంది. వాళ్ళ కష్ట నష్టాలు కానీ, వాళ్ళ సంక్షేమం కానీ, వాళ్ళ అవసరాలు కానీ, వాళ్ళ ఇబ్బందులు కానీ, వాళ్ళని మరింత ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి మార్గదర్శకం కానీ, ఇవన్నీ కూడా చూడాల్సిన బాధ్యత మారుతీరావు గారు కానీ, పెద్దలు కానీ, యువకులందరి మీద పెద్దగా ఉంది. వీళ్లకు చేదోడు వాదోడుగా నేను కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడతా ఉన్నాను, ఎమ్మెల్యేగా గెలవబోతా ఉన్నాను. ఎమ్మెల్యే గెలిచే సందర్భంలో తప్పనిసరిగా వీళ్ళ కష్ట నష్టాలని వీళ్ళతో కలిసి ప్రయాణం నేను ఈ ఊర్లో వాసిని కాబట్టి, నేను పుట్టుకతో వాల్మీకి అయినప్పటికీ కూడా ఈరోజు సకులసాల సమాజంతో కలిసి ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. మీలో ఒకటిగా, మీలో కుటుంబ సభ్యుడిగా మీ కష్ట నష్టాలతో పాలు పంచుకుని మీతో పాటు ప్రయాణం చేసే అవకాశాన్ని ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటా ఉన్నాను. ఒకటి మాత్రం గట్టిగా చెప్తాను, ఇక్కడ ఎన్నో సమస్యలు కనపడతా ఉన్నాయి. మంచినీటి సమస్య కనపడతా ఉంది, రోడ్లకు సంబంధించిన సమస్య కనపడతా ఉంది, బిడ్డలు చదువుకోవడానికి మంచి కాలేజీలు లేవనే సమస్య కనపడతా ఉంది, ఉన్న ఒక డిగ్రీ కాలేజీ కూడా అద్దె భవనంలో ఉందన్న సమస్య కనపడతా ఉంది. పోనీ చదువుకున్న బిడ్డలకి ఏమన్నా ఇక్కడ లోకల్గా ఉద్యోగాలు దొరుకుతాయంటే ఉద్యోగాల సమస్య కనపడతా ఉంది. ఉన్న ఫ్యాక్టరీలో మూతపడిన సందర్భంలో మనకందరికీ తెలుసు, సకులసాల సమాజం ప్రత్యేకంగా ఒకప్పుడు ఇక్కడ వలస రావడానికి, ఇక్కడ స్థిరపడడానికి ఇక్కడ ఉన్న జరిగినటువంటి స్పిన్నింగ్ మిల్లు, ఇక్కడ ఉన్నటువంటి ఈ కాటన్ మిల్సే ప్రధాన కారణమని మనకందరికీ తెలుసు. ఆ వృత్తి మీద ఆధారపడి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా సడన్గా ఆ మిల్లు మూతపడిపోవడం వల్ల, పరిశ్రమలు పూర్తిగా మూసుకుపోవడం వల్ల జరిగిన నష్టాన్ని కూడా మనం ఇక్కడ అంచనా వేయాల్సిన అవసరం ఉంది. నిజంగానే ఎవరో బిడ్డలు ఇక్కడ చదువుకుంటేనో లేకపోతే వృత్తి నైపుణ్యం వస్తేనో మన కళ్ళ ముందు పోయి ఉద్యోగానికి వచ్చి మళ్ళీ ఇంటికి వస్తాడన్న సందర్భంలో కాకుండా ఎక్కడో హైదరాబాద్ పోవాలా, బెంగళూరు పోవాలా, అహ్మదాబాద్ పోవాలా అనే పరిస్థితి ఈరోజు నెలకొంది. కారణం ఇక్కడ అభివృద్ధి లేకపోవడమే. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు అభివృద్ధి చేసుకోవాల్సిన, గత 10 ఏళ్లుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గారు కానీ అంత ముందు వాళ్ళు కానీ ఎవరు కూడా ఈ విషయాల మీద దృష్టి పెట్టకపోవడం వల్ల అన్ని ఊర్లు డెవలప్ అవుతున్నాయి. నేను ఈ ఆదోన్లో అడిగితే వారానికి ఒకసారి నీళ్లు వస్తాయంటున్నారు. అదే పక్కనున్న ఎమ్మిగనూరుకి వెళ్తే మాకు పర్లేదండి, 2 రోజులకు ఒకసారి నీళ్లు వస్తాయంటున్నారు. ఇక్కడ రోడ్లు చూస్తే భయానకంగా ఉన్నాయి. కనీసం పక్కనున్న ఎమ్మిగనూరు ఇంకో ఊరు ఇంకో ఊరు చూస్తే కొంచెం బాగానే ఉంది అనిపించేలాగా ఉంది. ఇక్కడ డ్రైనేజ్ చూస్తే మన రోడ్డు మీదే కాలువ నీళ్ళన్నీ పోతా ఉన్నాయి, రోగాలు వస్తూ ఉన్నాయి. హాస్పిటల్కి వెళ్తే భయానకమైన పరిస్థితి ఉంది. అదే పక్క ఊరు చూస్తే కొంచెం మెరుగ్గా కనిపిస్తా ఉంది. అయ్యా, మొట్టమొదటి మున్సిపాలిటీ, రెండవ బాంబేగా ఉన్నటువంటి మున్సిపాలిటీ, అంత గొప్ప ఊరు ఈరోజు దిబ్బలాగా తయారైంది. దీన్ని మనం అందరూ కూడా కలిసి బాగు చేసుకోవాల్సిన అవసరం. ఒక రోజులో సాధ్యం కాదు. నేను ఒకటే సకులసాల సమాజానికి కానీ లేదా పెద్దలకు కానీ అందరికీ కూడా, యువకులకి అందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. అయ్యా, డెఫినెట్గా నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ సమాజంలో ఉన్న సమస్యల పట్ల, ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందుల పట్ల ప్రత్యేకంగా దృష్టి సారిస్తాను. దాంతోపాటుగా అంతేకాదు, ఇక్కడ ఈ ఊరిని బాగు చేయడంలో మీ పాత్ర చాలా కీలకమైనది. ఆ పెద్ద సమాజం, పెద్ద సంఖ్యలో ఉన్నారు. అంటే ఊరంటే అదేదో పెద్ద, మనం బాగుంటే ఒక సమాజం, సకుల సమాజం బాగుంటే ఊరు బాగున్నట్టుగానే భావించాల్సిన అవసరం ఉంది. ఒక ఊర్లో 5-6 సమాజాలు, 10 సమాజాలు ఉంటాయి. అవి బాగుంటే ఊరు బాగున్నట్టుగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఊరిని బాగు చేసుకోవడంలో మీరు కీలక పాత్ర పోషించాలని, అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవు అవి ఇవి అంటే, ఇప్పుడు ఏమన్నా అంటే ఊరు బాగు చేయలేదంటే డబ్బులు లేవండి అంటున్నారు. ఏమి ఇబ్బంది లేదు. ముఖ్యమంత్రి దగ్గర డబ్బులు లేకపోతే ఏమి ఇబ్బంది లేదు. నేను ప్రధానమంత్రి దగ్గర డబ్బులు తీసుకొని వచ్చి ఈ ఊరికి ఖర్చు పెట్టి ఇక్కడ బాగు చేస్తానని, ఈ ఊరిని ఒక బాధ్యతగా తీసుకుంటానని, సకుల సమాజాన్ని నా గుండెల్లో పెట్టి చూసుకుంటానని మీ అందరికీ వాగ్దానం చేస్తా ఉన్నాను. నమస్కారం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.